ఉన్న బట్టల్నే ప్రాపర్గా వాడుకోవడం తెలవాలి ఫస్ట్. నాకు పెళ్లి కాక ముందు కొన్నే బట్టలు ఉంటుండే, బట్ ఎన్ని రకాలు చేసుకుంటుండే తెలుసా. బట్ పెళ్ళైన తర్వాత ఆబ్వియస్లీ ప్రియారిటీస్ మారినాయి. కానీ ప్రతి ఒకేషన్ కి కొత్తగా కొనాల్సిన అవసరం లేదు, పైసలు వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు. సస్టైనబిలిటీ అన్న పర్స్పెక్టివ్ తోని నేను నా ఉన్న బట్టల్నే రీస్టైలింగ్ చేద్దాం, making most of my closet అని చెప్పేసి ఫిక్స్ అయినా. అందుకనే ఇలా నా డ్రెస్ అయితే ఉన్న వాటితోనే చేశాను అనమాట. ఫుల్ డీటెయిల్స్ అనేది నేను వ్లాగ్లో పెడతాను, ఇక్కడ ట్యాగ్ చేస్తాను చూడండి. సో అట్లా తయారైతే కొన్ని ఫోటోలు వీడియోలు నేను కశ్వి కార్తిక్ తీసుకొని మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాం. So it's like weekend fun party కోసం అని చెప్పేసి నేను తిరిగి వేసుకొచ్చాక వీళ్ళందరినీ ఇప్పుడే కలుస్తున్నాను. So weekend was fun, barbecue చేసుకున్నాం, కరియోకి పాడినాం, డాన్సులు చేసినాం, ఫుడ్ తిన్నాం, చాయ్ పెట్టుకొని తాగినాం. పిల్లలు మాకంటే వాళ్ళు మస్తు ఎంజాయ్ చేసారు. లాస్ట్కి అయితే ఫుల్ డీజే పెట్టుకుని అయితే డ్యాన్స్ చేసినాం అనమాట. అంత డీటెయిల్స్ అని ఇదంతా it's like our weekend reset అనమాట. సో అంతా మీరు ఫుల్ వ్లాగ్ చూస్తే మీకు తెలుస్తుంది, కింద డీటెయిల్స్ ఇస్తాను. So go and check it out. And ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.